హాయ్ ఎవ్రీవన్, నేను పుష్యమి. ఈరోజైతే ఇన్స్టెంట్ ప్యాకెట్తో ఫలూడా ఎలా చేసుకోవాలి అని చూపిస్తాను పదండి. ఈజీగా అయితే చేసుకోవచ్చండి. మనం ఒక గిన్నెలో ఒక లీటర్ పాలైతే తీసుకోవాలి. నేను ఫుల్ క్రీమ్ ప్యాకెట్ అయితే బెస్ట్ అండి. దాంట్లో ఒక గ్లాస్ నీళ్ళు అయితే యాడ్ చేస్తాను. భానుడైతే తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు కదా బగబగలతో. భానుడు అంటే ఎవరు ఎంతమందికి తెలుసు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈ యాడ్ చేసిన పాలని బాగా మరగనివ్వాలి. బాగా మరిగిన తర్వాత అప్పుడు మనం ఏదైతే ఇన్స్టెంట్ ప్యాకెట్ ఉంది కదా దాన్ని కట్ చేసి ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఇది చాలా ఈజీగా అనిపిస్తుంది అండి, ఎందుకంటే ఆల్రెడీ ఇందులో సబ్జా ఇంకా సేమియా కిస్మిస్ లాంటివన్నీ యాడ్ అయ్యి వస్తాయి అన్నమాట. సో ఇన్స్టెంట్గా చేయాలి అనుకున్న వాళ్ళకైతే ఇది బెస్ట్ ఆప్షన్. దీన్ని చల్లారబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ డేకి అయితే యూజ్ అవుతుంది. సో ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. అంతసేపు చూపిస్తే మీకు బోర్ కొడుతుంది కాబట్టి నేను అంతసేపు చూపించలేదు. దీన్ని చల్లారబెట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. నెక్స్ట్ డే ఫైన్గా చాప్ చేసిన పిస్తా, అలాగే బాదం, ఇంకా టూటీ ఫ్రూటీ. బాదం నేను నానబెట్టి పైన పొట్టు తీసి చేశానండి. సో మీ తీసుకోవచ్చు. అలాగే నేను సబ్జా కూడా నానబెట్టుకున్నాను, ఎందుకంటే నాకు కొంచెం తక్కువ క్వాంటిటీలో వచ్చింది అనిపించింది. సో అంటే డిపెండ్స్ ఆన్ your flavour అనమాట. నాకు కొంచెం సబ్జా ఇష్టం కాబట్టి నేను సబ్జా వేసుకున్నాను. సో బయటికి తీసి చూస్తే ఇలా చిక్కగా అయి ఉంటుంది. మనం minimum six to eight hours అయితే రిఫ్రిజిరేట్ చేయవలసింది. సో ఫస్ట్ చల్ల చల్లని ఫలూడా వేస్తున్నాను, ఒక రెండు గరిటెలు. ఇది పూర్తిగా మీ క్రియేటివిటీ అండి, మీ ఇంట్లో వాళ్ళ ఇష్టం, వాళ్ళకి ఏది నచ్చితే అదనమాట. నేనైతే ఇందులో టూటీ ఫ్రూటీ యాడ్ చేశాను, అలాగే బాదం పిస్తా కూడా యాడ్ చేసి సబ్జా కూడా యాడ్ చేశాను. అలాగే ఇందులో చాలా ఫ్లేవర్స్ ఉన్నాయండి. పిస్తా ఇంకా మేబీ స్ట్రాబెర్రీ కూడా ఉన్నట్టుంది. సో మీకే ఫ్లేవర్ అయితే ఇష్టము ఫలూడా కామెంట్ చేయండి. అలాగే నేను ఐస్ క్రీమ్ అయితే మాత్రం వెనీలా తీసుకున్నాను. ఆల్రెడీ మనకు మ్యాంగో ఫ్లేవర్ చాలా డామినేటింగ్గా ఉంటుంది, ఆ ఫ్లేవర్ని మిస్ చేయకూడదు. బట్ ఐస్ క్రీమ్ మిక్స్ చేయాలంటే నాకు వెనీలా బెస్ట్ ఫ్లేవర్ అనిపించింది, అందుకే నేను వెనీలా సెలెక్ట్ చేసుకున్నాను. సో మళ్ళీ పైన వేసుకుని ఫలూడా దానిపైన కూడా గార్నిష్ చేసుకుంటే మంచి కలర్ఫుల్గా అయితే ఉంటుంది. సమ్మర్లో ఐస్ క్రీమ్ ఎవరైనా తింటారు, బట్ ఫలూడాలో ఐస్ క్రీమ్ మిక్స్ చేసుకుని తింటే ఆ కిక్కే వేరప్ప, ఏమంటారు? సో ఇంత కలర్ఫుల్గా ఉంటే ఏ పిల్లలైనా చాలా ఇష్టంగా తింటారు కదా. మన చేతులతో చేసి పెడితే అదొక సాటిస్ఫాక్షన్. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పుష్యంతో పైన మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye bye.